గాజు సీసాలో ప్లాస్టిక్ బాటిల్ కంటే ఎక్కువ మైక్రోప్లాస్టిక్లుంటాయని తాజా అధ్యయనం తేల్చింది. మరెన్నో షాకింగ్ విషయాలు తెలిసాయి. అవేంటో ఇప్పుడు చూసేద్దాం. ప్లాస్టిక్ వాడొద్దంటూ ప్రభుత్వాలు, స్వచ్ఛంద సంస్థలు చాలా అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తాయి. ప్లాస్టిక్ వాడితే వాటిలోని మైక్రోప్లాస్టిక్లు శరీరంలోకి వెళ్లి ఆరోగ్యానికి ఇబ్బంది కలిగిస్తాయని, పర్యావరణానికి అంత మంచిది కాదని చెప్తారు. దీంతో చాలా మంది ప్లాస్టిక్ బాటిల్స్కు బదులుగా గాజు సీసాలు వినియోగిస్తున్నారు. మీరు కూడా అలాంటి వారిలో ఒకరా? అయితే ఇది మీరు ఖచ్చితంగా చూడాల్సిందే. గాజు సీసాల వినియోగం సురక్షితమని చాలామంది భావిస్తుంటారు. కానీ సురక్షితం కాదని, ప్లాస్టిక్, మెటల్ బాటిళ్ల కంటే 50 రెట్లు ఎక్కువ మైక్రోప్లాస్టిక్లు గాజు సీసాల్లో ఉంటాయని రీసెంట్గా జరిపిన అధ్యయనంలో తెలిసింది. స్విట్జర్లాండ్లోని ఫుడ్ ప్యాకేజింగ్ ఫోరం అధ్యయనం ఈ షాకింగ్ ఫలితాలను బయటపెట్టింది. ఎన్పీజే సైన్స్ ఆఫ్ ఫుడ్ జర్నల్లో ఈ ఫలితాలను ప్రచురించారు. ప్లాస్టిక్, గాజు, మెటల్ బాటిల్స్ పై స్టడీ చేశారు. నీరు, కూల్ డ్రింక్స్, ఐస్డ్ టీ, నిమ్మరసం, బీర్, వైన్ వంటి 56 పానీయాల నమూనాలు సేకరించి విశ్లేషించారు. దీనిలో భాగంగా తేలిందేంటంటే గాజు సీసాల్లోనే అత్యధిక మైక్రోప్లాస్టిక్లు ఉన్నాయట. గాజు సీసాల్లో నీరుంచితే ఎందుకు మైక్రోప్లాస్టిక్ కణాలు ఎక్కువగా ఉంటున్నాయి అనే దానిపై మరింత పరిశోధన చేశారు. ఎక్కువగా గాజు సీసాలకు ప్లాస్టిక్ మూతలుంటున్నాయి. వీటి ద్వారా మైక్రోప్లాస్టిక్ కణాలు పానీయాల్లోకి చేరుతున్నట్లు గుర్తించారు. తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటంటే, మీరు ఉపయోగించే గాజు సీసాలకు ప్లాస్టిక్ మూతలుంటే వాటిని వినియోగించే ముందు శుభ్రంగా కడిగి ఆరబెట్టడం వల్ల మైక్రోప్లాస్టిక్ కాలుష్యాన్ని 3 రెట్లు తగ్గించవచ్చట. పెయింటింగ్లు, రంగులు లేని గాజు సీసాలను ఎంచుకుంటే మంచిదని నిపుణులు సూచిస్తున్నారు.